Rampachodavaram ఏజెన్సీలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షంతో ఏడు మండలాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో అత్యవసర పరిస్థితుల్లో ఆసుపత్రులకు వెళ్లడానికి గర్భిణులు అష్టకష్టాలు పడుతున్నారు. అడ్డతీగల మండలం దుచ్చర్తి పంచాయతీ డి పోలవరం గ్రామంలో గిరిజన మహిళ పురిటి నొప్పులతో విలవిల్లాడిపోయింది. వన్ జీరో ఎయిట్కి ఫోన్ చేయడంతో సిబ్బంది అలర్ట్ అయ్యారు. గ్రామానికి రహదారి సౌకర్యం లేకపోవడంతో మూడు కిలోమీటర్ల దూరం గర్భిణిని ఇలా డోలీలో మోసుకొచ్చి అంబులెన్స్ ఎక్కించారు. మార్గ మధ్యలో రోడ్డుకు అడ్డంగా చెట్టు కూలిపోయింది. అతి కష్టం మీద ఆ చెట్టును తొలగించి ఆమెను అడ్డతీగల ప్రభుత్వాసుపత్రికి చేర్చడంతో తల్లి బిడ్డ క్షేమంగా బయటపడ్డారు. వన్ జీరో ఎయిట్ సిబ్బందికి గిరిజనులందరూ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక అల్లూరి మన్యంలో మరో గర్భిణి కూడా ఇవే కష్టాలొచ్చాయి. జీకే వీధి మండలం సంగంగూడ గ్రామానికి చెందిన కొర్ర లక్ష్మికి పురిటి నొప్పులు మొదలయ్యాయి. లక్ష్మి బంధువులు సమాచారం ఇవ్వడంతో ఏఎన్ఎం అరుణకుమారి, ఆశా వర్కర్ సుబ్బమ్మ ప్రాణాలకు తెగించి ఆ ఊరికి వెళ్లారు. అగ్రహారం వంతెన పైనుంచి వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న ఎలాగోలా ఆ గ్రామానికి చేరుకుని లక్ష్మిని దారికొండ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు.